ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కాకినాడ తీరం కాలుష్యానికి కేరాఫ్ గా మారుతుంది. నగరంలో నిత్యం తయారవుతోన్న టన్నుల కొద్ది వ్యర్థాలు కడలి గర్భంలో కలిసిపోతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు పేరుకుపోవడంతో జీవ వైవిధ్యం దెబ్బతినడంతో పాటు మత్స్యకారుల ఉపాధికి గండిపడుతోంది. సముద్రంలో ప్లాస్టిక్ వ్యర్థాలు కలవకుండా నగరపాలక సంస్థ చేపడుతున్న చర్యలు సత్ఫలితాలివ్వడం లేదు.
కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో 144 టన్నులు రోజువారీ వ్యర్థాలు పోగవుతున్నాయి. ఇందులో ప్లాస్టిక్ సుమారు 58 టన్నుల వరకు ఉంటోంది. కాలువల ద్వారా సముద్రంలో మరో 4 నుంచి 6 టన్నుల ప్లాస్టిక్ చేరుతోంది. నిత్యం భారీ పరిమాణంలో ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రంలో కలుస్తుండటంతో తీవ్ర సమస్యలు తలెత్తుతున్నాయని మత్స్యకారులు చెబుతున్నారు. వ్యర్థాలతో హోప్ ఐలాండ్ సైతం అపరిశుభ్రంగా మారుతోందంటున్నారు. నగరంలో కాల్వల ద్వారా విడిచిపెట్టిన చెత్త సముద్రం మధ్యలో ఉన్న ఈ దీవిని చుట్టుముడుతోంది. వీటిని తొలగించడం మత్స్యకారులు, అటవీశాఖ సిబ్బందికి సవాల్గా మారుతోంది. అప్పుడప్పుడు శుభ్రం చేసినా మళ్లీ తెల్లారేసరికల్లా ఈ దీవిని ప్లాస్టిక్ వ్యర్థాలు చుట్టుముట్టేస్తున్నాయని స్థానిక మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సముద్రం పట్టుకుండి వాటర్ గ్లాస్ అని, వాటర్ ప్యాకెట్ అని, కవర్ అని ఇదంతా చేరిపోతుంటే మేము ఎత్తలేకపోతున్నాం సార్. ఇంకా మేము ఎత్తి మేము అదంతా ఒక దుక్కును కుప్పేసి ఆ చెత్త అంతా మేము అంటిస్తున్నాం సార్. ఈ చెత్త అంతా సముద్రం పట్టుకుండి వచ్చేస్తుంది సార్. ఇలాగ గూటికా నుంచి వచ్చేస్తుంది సార్. ఇంకా తినేసి పేపర్లు గీపర్లు అన్ని టిఫిన్ కవర్లు అన్నీ వేసేయడం ఇంకా ఈ ఆటకి ఇబ్బంది సార్. ఇదంతా ఈ పేపర్లు అంతా చేరు వచ్చేయడం వల్ల ఈ ఏట లేకుండా పోతుంది సార్. మాకు పల్లెరకం లేకుండా పోతుంది. చేప కూడా ఎదగట్లేదు. అయినా కానీ చేప బయటకు రాబోటప్పటికి వెంటనే చచ్చిపోతుంది సార్. అంటే కవర్ వల్ల మేము ఒక గంట సేపు ఐస్ పెట్టుకుందామన్న ఇంతసేపు కూడా ఉండట్లేదు సార్. ఇంక.
ఈ ప్లాస్టిక్ ముప్పు అనేది ప్రపంచ మనుగడనే లేకుండా చేసేటటువంటి ఒక పెద్ద ప్రమాదకారి. మరి సముద్రాన్నే ప్లాస్టిక్ మింగేసే పరిస్థితులకి ఈ రోజు వచ్చిందంటే ప్రపంచంలో ఉన్న ఏ మానవుడు మనుగడ లేకుండా పోయే పరిస్థితులు రేపు రాబోయే రోజుల్లో వస్తాయని కూడా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలి, విస్తృతంగా ప్రజలను చైతన్యపరచాలి. ప్రజలు కూడా ఈ ప్లాస్టిక్ పై మరి ఒక అవగాహనతో సహకరించాలి. ప్రజలందరూ కూడా భాగస్వాములే సహకరిస్తేనే ఈ ప్లాస్టిక్ నుండి వస్తున్నటువంటి ఈ నష్టాన్ని నివారించగలుగుతాం.
హోప్ ఐలాండ్తో పాటు కోరింగ అభయారణ్యం పరిసరాల్లోనూ ప్లాస్టిక్ వ్యర్థాలు చేరుతున్నాయి. చేపల కంటే సముద్రంలో తేలుతోన్న ప్లాస్టిక్ సంచులు, గ్లాసులే వలల్లో అధికంగా పడుతున్నాయని మత్స్యకారులు చెబుతున్నారు. ప్లాస్టిక్ కారణంగా చేపలు, తాబేళ్లు, ఇతర జలచరాలు మృత్యువాత పడుతున్నాయంటున్నారు. సముద్రంలో చేపల వేటకు వెళ్లేప్పుడు బోట్ల ఇంజన్లోని ప్రొపెల్లర్లలో వ్యర్థాలు చిక్కుకొని ప్రమాదకరంగా మారుతోందని మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. తీరం వెంబడి వ్యర్థాలు పేరుకుపోవడంతో బీచుకు వచ్చే సందర్శకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
బోట్లలోని నావల్లోని ఏటకెళ్తూ ఉంటాం, నెట్ వేస్తాం, నెట్లోని చేపలు పడి ఇప్పుడు ప్లాస్టిక్ వస్తుందండి, అడ్డంగా ఉండిపోయి నెట్లోకి వెళ్ళే వీలు లేకుండా ప్లాస్టిక్ ఏర్పడిపోతుంది. దానివల్ల పెద్ద బోట్ల దగ్గర నుంచి చిన్న నావల వరకు కూడా ప్రతి మత్స్యకారుడు ఈరోజు రోడ్డును పడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
వేట నిమిత్తమే వెళ్తే చెత్త పడుతుంది తప్ప మత్స్య సంపద ఏది కూడా కనపడిన పరిస్థితులు అవుతున్నాయి. గతంలో వారం రోజుల్లో ఏట జరిగేది, ఇప్పుడు ఏటకెళ్తే మినిమం నెల రోజులు జరుగుతుంది ఏట విషయంలో. అయినా సరే దానికి వేసిన లోడ్ కానీ లోడ్ యొక్క ఆ పెట్టుబడులు కూడా రాని పరిస్థితి అవుతుంది. చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాం.
కాకినాడలో ఉత్పత్తయ్యే వ్యర్థాలు సముద్రంలో కలవకుండా నియంత్రించాలని అటవీశాఖ అధికారులు నగరపాలక సంస్థకు లేఖలు రాశారు. కాల్వలకున్న మెష్లు ధ్వంసమవ్వడం వల్లే వ్యర్థాలు నేరుగా సముద్రంలోకి వెళ్తున్నాయని, వీటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని నగరపాలక సంస్థ అధికారులు చెబుతున్నారు.